మోకన్పల్లి సంగం శ్రీనివాస్ ఎంపీపీ గారికి, అలాగే అబ్బన్న సొసైటీ చైర్మన్ గారికి, మోకన్పల్లి గ్రామ ఎంపీటీసీ అరే బయటో బయట మహేశ్వరరావు గారికి, అలాగే మహాంతం నుంచి వచ్చిన మన రాజేశ్వర్ గారికి, రాములు గారికి, గంగాధర్ గారికి, పోషెట్టి గారికి, బాలలింగం గారికి, అబ్బాపూర్ సాయిలు గారికి, శ్రీనివాస్ గారికి, ఇంగోలి సాయిలు గారికి, భూమయ్య గారికి, కళ్యాణ్ గారికి, శ్రీను గారికి, అలాగే అభంగపట్నం గైని సతీష్ గారికి, బుర్ర సురేష్ గారికి, సయ్యాజీ ప్రెసిడెంట్ గారికి, రాము ఉప సర్పంచ్ గారికి, గంగన్న ఎక్స్ డైరెక్టర్ గారికి, సాయిబాబా గారికి, గౌతమ్ గారికి, అలాగే రవీందర్ రెడ్డి గౌరవ సర్పంచ్ అనంత్ రెడ్డి గారికి, సుదర్శన్ గారికి, పల్లవమ్మకు, సుధా గారికి, అలాగే ధర్మానం మాధవి గారికి, ఒడ్డెన గారికి, సన్ని గారికి. ఇక్కడ మోకన్పల్లి, మహాంతం, అభంగపట్నం, అప్పాపూర్, అనంతగిరి, ధర్మారం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, కమలాపూర్ కూడా ఉన్నారు, కమలాపూర్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బాబు సర్పంచ్ గారికి, రమేష్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే కృష్ణారెడ్డి గారికి, ఈ గ్రామాల నుంచి విచ్చేసిన అక్కా చెల్లెలకు, అక్కలారా, చాలా మంది ఇంత పెద్ద ఎత్తున అక్కా చెల్లెలు వచ్చిండ్రు. దయచేసి అమ్మ జర మాటలు వినండి, తర్వాత మనం డాన్స్లు వేసుకుందాం, సరేనా? ఏదైతే 2014 ముందు కాంగ్రెస్ పార్టీకి మనం 60 సంవత్సరాలు ప్రభుత్వంలో అవకాశం ఇచ్చినాం. 60 సంవత్సరాల చేయి గుర్తు కోటేసి వాళ్లకు అవకాశం ఇచ్చిన తర్వాత మనకు పెన్షన్ ఎంత వచ్చింది? 200 రూపాయలు వచ్చింది. ఎంత వచ్చిందమ్మా? 200 వచ్చింది. కారు గుర్తు కోటేసినాక కేసీఆర్ గారిని తెచ్చుకుంటే 2000 రూపాయలు పెన్షన్ వచ్చింది. అక్కా చెల్లెలు ఇంతమంది ఉన్నారు, మీ అందరికీ ఒకటే మాట అడుగుతా ఉన్నా. గతంలో మన ఊర్లో ఒక పేద కుటుంబంలో పెళ్లి ఉంటే ఆ తల్లిదండ్రులు ఏం చేస్తుండే? ప్రతి ఒక్క ఇంటికి పోతుండే, అమ్మా నా బిడ్డ పెళ్లి ఉన్నది, ఏమైనా సాయం చేయండి అమ్మా, అక్క నా బిడ్డ పెళ్లి ఉన్నది, ఏమైనా సాయం చేయండి అని చెప్తే ఎవరు కూడా సాయం చేయకపోతుండే. ఏమైతుండే లాస్ట్కి పాప వయసు అయిపోయి ఒంటరి మహిళగా మిగిలిపోయింది, కానీ పెళ్లి కాలే. ఆ తల్లిదండ్రుల ఆవేదన ఎలా ఉన్నది ఒకసారి మీరు దయచేసి ఆలోచించాలా. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మీ మోకన్పల్లి, మహాంతం, అభంగపట్నం, అబ్బాపూర్, అనంతగిరి, ధర్మారం గ్రామంలో దాదాపు 550 బిడ్డల పెళ్లిలు 1,00,116 రూపాయలు ఇచ్చి చేయడం జరిగింది. ఏ ప్రభుత్వమైనా ఏనాడైనా మనకి చేసిందా ఒకసారి ఆలోచన చేయండి. ఇగో అమ్మ ఉన్నది, ఆ అమ్మకి అడుగుతా ఉన్నా, ఏదైతే ముసలి తల్లి అయిపోతే కొడుకులు ఏం చేస్తున్నారు? తల్లిని ఇంటికెళ్ళి ఎలగొడుతున్నారు. మళ్ళా కోడలు వచ్చి ఆమె ఫస్ట్ ఎలగొడితే తల్లిని ఎలగొట్టు, తర్వాత కాపురం చేస్తారని చెప్తానున్నది. అట్లా పరిస్థితి ఉండే తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడేమైందమ్మా? టచ్గా తల్లి ఇట్లా బయట పోతే ఎట్లా ఉందమ్మా నీ ఆరోగ్యం? 28 తారీఖు కొడుకు వస్తాడు. కొడుకు వచ్చి ఏం చేస్తాడు? కాలు ఒత్తుతాడు. కాలు ఒత్తి అమ్మా నీ ఆరోగ్యం ఎలా ఉన్నదమ్మా, బాగున్నదమ్మా. అమ్మ మనసు పాపం ఎంత తీయగుంటది, పట్టుమని తీసి 500 ఇచ్చేస్తుంది. ఫస్ట్కి పెన్షన్ వస్తుంది కదా. మళ్ళా దాని మరి ఏమవుతుంది, ఎవ్వరికి చెప్పకు, మళ్ళీ నీకు 500 ఇచ్చినా అని నీకు చెప్తే నీ కూతురు వచ్చేసి నీ చెల్లి వచ్చేసి నాతో గొడవ పెట్టుకుంటారంట. ఆమె అమ్మ ఏమైనా వండి ఇవ్వాలన్నా అమ్మ, ఏమైనా తింటావా అమ్మ, నేను వండిస్తా, ఏమైనా గోళీలు పెట్టాలా నీకు అని చెప్తే ఇక మరింత తీయ మనసు ఉండి ఇగో నీ 500 నీకు ఇస్తున్నా మీ అన్నకు చెప్పకని ఆమెకి ఇస్తే 500. మళ్ళా అన్న చెల్లెలు ఏం చేస్తారు, మన్మరాల్ని మన్మణ్ణి పంపిస్తారు. పంపించి ఏమంటారు, మళ్ళీ వాళ్ళని చూసి అసలు కన్నా వడ్డీ ముఖ్యం కదా, ఈడ వడ్డీ బాగా నడుస్తుంది మోకన్పల్లిలో, అందుకే చెప్తున్నా వడ్డీ ముఖ్యం కాబట్టి ఆమె మన్మడు మన్మరాలకు 100 100 రూపాయలు ఇచ్చేస్తుంది. ఇచ్చేసి 800 పెట్టుకొని జీవితం నడుస్తుంది. మీకు ఒక మాట చెప్తున్నా, 2014 ముందు ఒక పేద తల్లిదండ్రులని ఎలగొట్టే పరిస్థితి ఉండే, కానీ మన కేసీఆర్ వచ్చినాక మీరు గౌరవంగా బ్రతకాలా, మీరు మంచిగా ఉండాలా, మీరు ఎవరి మీద ఆధారపడి ఉండొద్దు, మీదే మీరు చూసుకోవాలా అని 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చినాం. ఒంటరి మహిళలు అనేక మంది ఎవ్వరు లేరు, పాపం వాళ్లకు ఎవ్వరు చూసేటోళ్ళు లేరు. ఒంటరి మహిళలని ఏ ప్రభుత్వం కూడా భారతదేశంలో గుర్తించలే. వాళ్లకు 2000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది ఒంటరి మహిళలకు. వికలాంగులకు ఎవ్వరు పట్టించుకోలే, 5000 రూపాయలు ఇచ్చినాం. మీ అందరికీ ఇంకో మాట నేను చెప్తా ఉన్నా, చాలా మంది గర్భిణీ మహిళలు ఉంటారు, అక్కాచెలు. మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది మీకు తెలియాలా? తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఒక గర్భిణీ మహిళ ఉంటది, ఇంకా బిడ్డ పుట్టలే, బిడ్డ కడుపులో ఉన్నాడు, గర్భిణీ మహిళ ఉంది, ఆమె ఒక ఆరోగ్యమైన బిడ్డ కావాలంటే ఆమె పౌష్టిక ఆహారం తినాలా, తినాలంటే పైసలు కావాలా కదా. కేసీఆర్ సాబ్ ఏం చేసిండు, ప్రతి ఒక్క గర్భిణి చెల్లె తనకు 13,000 రూపాయలు ఇచ్చి పౌష్టిక ఆహారం తినిపించి ఒక మంచి బిడ్డ కన్న తర్వాత గవర్నమెంట్ దవాఖానాలో డెలివరీ చేపించి సొంత తండ్రి ఇవ్వలేని విధంగా మీకు 15,000 రూపాయలు కేసీఆర్ కిట్ ఇచ్చి ఒక అంబులెన్స్ లో రూపాయి ఖర్చు లేకుండా మీ ఇంటికి దించి వస్తా ఉన్నాం. మీరు ఒక మాట గమనించండి, పాతకాలంలో ఏముండే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు డెలివరీ చేయాలంటే బిడ్డ ఉంటే అమ్మా నేను బిడ్డకి సర్కారీ దవాఖానకు పంపను, మా కోడల్ని మేము సర్కారీ దవాఖానకు పంపము, మళ్ళా డెలివరీ అయితే వాపస్ వస్తుందో లేదో మేము ప్రైవేట్ దవాఖానాలో చేయించుకుంటామని ఇన్ని పైసలు కావాలా. పైసలు కావాలంటే ఏం చేస్తుండే, మనం మన గొలుసు తాకట్టు పెడుతుండే, మన భూమి తాకట్టు పెడుతుండే, మన ఇల్లు తాకట్టు పెట్టి రూపాయలు ఇచ్చి మీ డెలివరీ చేపించి తల్లి బిడ్డని కొత్త బట్టలు అన్నీ కూడా ఇచ్చి మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాం. ఇది కేసీఆర్ చేసిన పని. మీరందరూ కూడా ఒకటి గమనించాలా, మొకన్పల్లి గ్రామంలో రైతన్నలు చాలా మంది ఉన్నారు, అనంతగిరిలో రైతులు ఉన్నారు, మహాంతంలో రైతులు ఉన్నారు. మీ అందరికీ ఒకటే మాట కోరుతా ఉన్నా, ఇక్కడ కమలాపూర్ రైతన్నలు ఉన్నారు, మీ గుండెల మీద చేయి పెట్టుకొని ఒక్కసారి ఆలోచించాలా, 2014 ముందు మన జీవితాలు ఏముండే? 2014 ముందు ఏదైనా నాట్లు వేసుకోవాలా, పొలంకి పోవాలా అంటే రాత్రి అంతా భార్య పిల్లలు ఇట్లా ఇట్లా షేక్ అవుతుండే, మా ఆయన ఇంటికి వస్తాడో లేడో అని. కానీ కరెంట్ లేదు, రాత్రి 2 బజే టార్చ్ లైట్ పెట్టుకొని పోవాలా, పాము గరుస్తుందో ఏం గరుస్తుందో తెలియదు. పెట్టుబడి వడ్డీ మీద పైసలు తీసుకురావాలా, పెట్టుబడి పెట్టాలా, కరెంట్ ఉండదు, సాగునీరు రాదు. మళ్ళా పెట్టినా ఏదైతే మనం పెట్టుబడి పెట్టినాం పంట చేతికి వస్తుందో రాదు అని కూడా మనకు తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో 2014లో మీరు కారు గుర్తు కోటేసినాక కేసీఆర్ గారు రాగానే మీకు రైతు పెట్టుబడి, మీకు 24 గంటలు ఉచిత విద్యుత్తు, మీకు మీ యొక్క పెట్టుబడి కోసం 10,000 రూపాయలు, మీ గోదాములు సరుకు పెట్టుకోవడానికి మీకు గిట్టుబాటు ధర అనేక విధాలుగా మీకు కడుపులో పెట్టుకొని కాపాడుకున్న వ్యక్తి కేసీఆర్ గారు. మీకు కావాల్సినంత సాగునీరు, కావాల్సినంత కరెంటు, మీరు పెట్టిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చి కట్టా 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 పైసలు అక్కడ కేంద్ర ప్రభుత్వం చూస్తే పైసలు ఇయ్యదు. కానీ కేసీఆర్ కట్టా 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 పైసలు మీ అకౌంట్లో వేయడం జరిగింది. అన్నం పెట్టినోడికి సున్నం పెడదామా? దయచేసి ఒకసారి ఆలోచించాలా. మోకన్పల్లి, మహాంతం, అనంతగిరి, కమలాపూర్, అభంగపట్నం లాంటి గ్రామంలో ఈ అన్ని కలిపి దాదాపు 100 రైతులు చనిపోయిండ్రు. ఆ 100 రైతులు చనిపోతే 5 కోట్ల రూపాయలు ఇచ్చినాం. అక్కా చెల్లెళ్ళారా, మీకు ఒక చిన్న కుటుంబం ఉంటది, ఒక రైతుకు అర్ధ ఎకరం 2 గుంటలు 5 గుంటలు భూమి ఉంటది. ఆ రైతు చనిపోతే వారి యొక్క భార్య పిల్లలు ఏం పని చేయాలా, ఎక్కడ పోవాలా, వాళ్ళకి ఎవరు చేస్తారు, వాళ్ళ పరిస్థితి ఏంది అని ఆలోచన చేసి మీ యొక్క గ్రామాల్లో 100 మంది రైతులు చనిపోతే 5 కోట్ల రూపాయలు మీకు రైతు పెట్టుబడి ఇవ్వడం జరిగింది. ఇంకో మాట చెప్తా ఉన్నా అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ముళ్ళారా, రైతన్నలు, యువకులు వినాలా ఈ మాట. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మీకు సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు మీ బిడ్డ పెళ్లి ఉంటే ఆయన బీజేపీ పార్టీ నాయకుడా, ఈయన కాంగ్రెస్ పార్టీ నాయకుడా, ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడా అని మేము అడగలే. తెలంగాణ బిడ్డలు ఎవరైతే తెలంగాణలో బ్రతుకుతా ఉన్నారో ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డలు మా బిడ్డలు లాంటి వాళ్ళు, మేము అందరినీ కాపాడుకుంటామని కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మీకు సంక్షేమ పథకాలు ఇచ్చినాం. కేసీఆర్ గారి దగ్గర, కేసీఆర్ దగ్గర రైతు బంధు తీసుకున్నారు. ఉన్నామా? కేసీఆర్ దగ్గర రైతు బంధు తీసుకున్నారు. కేసీఆర్ దగ్గర బిడ్డ పెళ్లి పైసలు తీసుకొని చేసుకున్నారు. కేసీఆర్ దగ్గర పెన్షన్లు తీసుకున్నారు. కేసీఆర్ దగ్గర గర్భిణీ మహిళలు కోడలు ఉన్న బిడ్డ ఉన్న పైసలు తీసుకున్నారు. మళ్ళా కేసీఆర్ కి ఓటేయద్దు, కేసీఆర్ కి తిట్టాలా? ఇది ఎక్కడ న్యాయమా అమ్మా? మీరే చెప్పండి. అన్నం పెట్టినోడికి సున్నం పెడదామా? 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 లేదు. ఈ తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కల్పి కారు గుర్తు రావాలా? కారు గుర్తు రావాలా? కేసీఆర్ కావాలా? రైతన్నలకు ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. చాలా మంది రైతులు ఉన్నారు. 2014 ముందు మీ యొక్క భూమి ధరలు మోకన్పల్లిలో 5, 7, 10 లక్షల ఎకరం కన్నా ఎక్కువ లేకుండే. ఈ రోజు మోకన్పల్లిలో 60-70 లక్షల కోటి రూపాయలు ఎకరం భూమి ఉంది. మీ అన్ని బంద్ అవుతాయి. కానీ కారు గుర్తు కోటేస్తే మీకు పెన్షన్ 2000 బదులు 5000 ఇస్తాం. అలాగే మీకు ఎవరికైతే అక్క చెల్లెలకు పెన్షన్ వస్తలేదు, సౌభాగ్య లక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఒక్క ఇంటి ఆడబిడ్డకు 3000 రూపాయలు ఇస్తాం. అలాగే రైతన్నలకు మీకు అందరు కూడా దొడ్డు బియ్యం తింటా ఉన్నారు, అమ్మేస్తా ఉన్నారు. ఇక్కడ కూడా కొనేటోళ్ళు మోకన్పల్లిలో వచ్చి మళ్ళా మీరు తీసుకుంటున్న దొడ్డు బియ్యం అంతా బంద్ చేసి మీ అందరికీ కూడా సన్న బియ్యాలు ఇప్పించే బాధ్యత ఇంట్లో వంట చేస్తుంది. వంట చేసి ఆయనకు అన్నం తినిపియాలా, పిల్లలకు తినిపియాలా. మళ్ళా గ్యాస్ అయిపోయింది అని రోజు ఆయన గొడవ, అమ్మ గ్యాస్ అయిపోయింది, గ్యాస్ అయిపోయింది అని భయంతో 2-3 రోజులు పడుకోదు పాపం. ఆమె గింతే తింటది తల్లి. మళ్ళా భర్తకు పిల్లలకు పెట్టేస్తుంది అన్నం. మళ్ళా ఈ గ్యాస్ గొడవ ఉండదు. మళ్ళా ఈ కేంద్ర ప్రభుత్వం వైఖరిని తరిమి కొట్టాలని మీకు 400 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. అలాగే మీ దగ్గర అనంతగిరి, మోకన్పల్లి, మహాంతం, అభంగపట్నం, అబ్బాపూర్ ఈ అన్ని గ్రామాల్లో ఎవరైనా చనిపోతే వాళ్ళు రైతు ఉండని ఉండకపోని ఒక సామాన్య చావు ఏ ఇంట్లో కూడా అయితే మీ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇస్తాం.
ఎవరైనా చనిపోని, ఎవరైనా లేబర్ ఉండని, ఎవరైనా చనిపోని ఆ అక్క చెల్లెలను మేము కూడా కాపాడుకుంటాం. 5 లక్షల రూపాయలు ఇస్తాం, రైతు బంధు 16,000 ఇస్తాం, అనేక విధాలుగా సంక్షేమ పథకాలు ఇస్తాం. అక్క చెల్లెలారా, ఇక్కడున్న స్థానిక నాయకులు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ గురించి మీకు బాగా తెలుసు. 15 సంవత్సరాలు ఒక మనిషికి ఎమ్మెల్యేగా చేసిండ్రు, మంత్రిగా చేసిండ్రు. ఆయన ఇల్లు ఎక్కడున్నా తెలుసా? సుదర్శన్ రెడ్డి ఇల్లు తెలుసా? ఎవరైనా చూసిండ్రా? నవీపేట మండలమే కదనే, కనీసం ఒక గ్లాస్ నీళ్ళు తాగిపించిందా మనకు? కరోనాలో పట్టించుకుంటారా ఎవరైనా? ఎవరైనా చేయగలిగితే 70 సార్లు అడుగుతాడు, ఇట్లా దెబ్బాస్తాడు 70 సార్లు. అటువంటి వ్యక్తి మనకు అవసరమా? ఇంకో బీజేపీ అభ్యర్థి ఉన్నాడు, మీ ఊరు నాయకుడే. పాపం మీరు దినాలు మర్చిపోతూ రక్తం, మీ రక్తం తీసిండ్రు ఇక్కడ. ఆ రక్తం తీసిన వాళ్ళకు తరిమి తరిమి కొట్టాలని మీకు చెప్తా ఉన్నా. మీకు వడ్డీకి పైసలు ఇచ్చి మొత్తం నవీపేటని బర్బాద్ చేసిండ్రు, భూములు లాక్కున్నారు, అలా కబ్జా చేసుకున్నారు. అటువంటి వ్యక్తులను దయచేసి శిక్షించాలా. ఏదైతే మీ అందరికీ చెప్తా ఉన్నా, మన తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కలిగిస్తున్న మన ముఖ్యమంత్రి కేసీఆర్ మనకు అవసరం. బలపరచాలని మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ. మనదేం గుర్తు అక్క, మనదేం గుర్తు అమ్మ, మనదేం గుర్తు చెల్ల, మనదేం గుర్తు, కార్ గుర్తుకే. జై తెలంగాణ.